ఇది బిస్పరియాకు sodium ten percent W by V S C model. ఇదేమో అదామా కంపెనీ, ఇది కూడా అదామానే. Penoxsulam one point zero two percent plus cyhalofop butyl five point one percent O D O D రూపంలో ఉంటుంది. ఇది కూడా అదామా కంపెనీ సంబంధించినది. ఇది వరిలో కలుపు గడ్డి గడ్డి నివారణకి ఉపయోగపడుతుంది. ఇది ఎకరాన ఒక లీటరు ప్లస్ ఈ బిస్బరిక్ సోడియం Narkis అని ఇది ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఈ వన్ లీటర్కి కలుపుకొని ఒక ఎకరానికి కొడితే సరిపోతుంది.